రండి రండి.
హాయ్ మురళి, గదిలో ఉన్నారు.
హాయ్ వదిన. అమ్మ ఎక్కడా?
బాబు మురళి, ఇది మీ సొంత ఇల్లేనా?
ఏంటండి? అవునండి. నాన్న అన్నయ్య ఎక్కడా?
ఇదిగో.
ఓ ఇదిగో మా అన్నయ్య, నాన్నగారు, వదిన,
నమస్కారం అండి.
నమస్తే.
తను శైలజ, సుబ్బమ్మత్త గారు, పెద్దత్త, చిన్నత్త, my dearest friend Kuppuswamy గారు,
నమస్కారం. నమస్తే. నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఒరే నాన్న రండి రండమ్మా,
పిల్లలు.
కూర్చోండి, మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఇల్లు ముచ్చటగా ఉంది, మనుషులు ముచ్చటగా ఉన్నారు. మన శైలుని డాక్టర్ మురళికి ఇచ్చి చేయొచ్చు కదా, లాటి మురళి ఇక్కడ తగిలి చచ్చారా మీకు?
సమయం సందర్భం లేకుండా మాట్లాడతావేంటి? కాసేపు నోరు మూసుకో.
ఏడ్సావు ముందు నువ్వు నోరుమి ముయ్యన్నాను.
నీ దగ్గర నువ్వు జబ్బేది, నోరు మూసుకోమన్నా.
తీసుకోండి.
మంచినీళ్ళు తీసుకోండి. ఆ కావాలంటే మీరు ఆ గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వచ్చు.
శైలు నువ్వెళ్ళమ్మా.
నేనున్నాను కదా, నేను తీసుకెళ్తాను. రా శైలు, రా. అమ్మా శైలజ. అమ్మ Shailu, it's okay, take it easy.
మరిది గారు, శైలజ అంటే పల్లెటూరు అమ్మాయి అనుకున్నాను. మంచి సెలక్షనే. మిగతా గెస్ట్ల సంగతి నేను చూసుకుంటాను, ఈ గెస్టుని మీరే చూసుకోండి. బుగ్గ మీద సొట్టుంటే అదృష్టమే.
చూసావా, నేను నీకు దొరకడం నీ అదృష్టం మా వదిన చెప్తుంది.
అదేం కాదు, నేను నీకు దొరకడమే నీ అదృష్టం అంది.
ఏ కాదు కాదు కాదంటే కాదు.
అవును అవును అవునంటుంటే అవును.
అలాగలాగే నువ్వు నాకు దొరకడం నా అదృష్టం. కానీ ఎప్పుడో తెలుసా, సోమలింగం, రామలింగం, కోటిలింగం, శంభులింగం, జంబులింగం, బోడిలింగం కొడుకులు.
ఎప్పుడు వీళ్ళంతా ఎవరు? ఆ
ఆ ఇంకా ఉన్నారు. సూర్యకాంతం, లక్ష్మీకాంతం, చంద్రకాంతం, నల్లికాంతం, మణికాంతం, రామకాంతం కూతుళ్ళు.
వీళ్ళెవరు?
వీళ్ళందరినూ కనిస్తే అప్పుడు అదృష్టవంతుడని.
ఛీ! మురళి, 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 ఏమైంది మురళి?
ఏం లేదు, ఏం ఏం లేదు శైలు, జస్ట్ అయిపోతుంది.
ఏమైంది మురళి?
ఏం లేదు,
Murali, oh my God, I'm so sorry Murali,
పర్వాలేదు శైలు, ఏమి లేదు, ఏం లేదు.
I'm sorry Murali, I'm so sorry.
It's అరే ఏం అవ్వలేదు శైలు, నువ్వు it's okay శైలు,
ఎలా ఉంది మురళి? నొప్పిగా ఉందా? నేను చూసుకోలేదు మురళి.
ఏం లేదు, it's అరే it's okay Shailu.
Murali, I'm sorry Murali.
ఎందుకు? అరే చిన్నదాన్ని, అరే అరే ఏం అవ్వలేదు శైలు, నువ్వు ఓకే Shailu, చిన్నది అంతే కదా, టేక్ it easy.
Murali, I'm so sorry Murali, I'm sorry Murali, నా వల్ల ఇలా జరిగింది.
పెద్దాన్ని చెప్తే వింటావా?
ఏమైందిరా?
అట్నుంచి అటే వెళ్ళిపోదామంటే వెళ్ళలేదు. నువ్వేదో ఆడవాళ్ళ అవసరాలు ఇటు తీసుకొచ్చావు. ఇప్పుడు డ్రైవర్ వచ్చి కార్ రిపేర్ అంటున్నాడు.
రిపేరా?
ఆ రిపేర్ రిపేర్ చేయడానికి రెండు గంటలు పడుతుంటా.
సర్లేండి, కొంపే మునిగింది, పొద్దున్నే వెళ్ళొచ్చుగా.
అలాగేలే అమ్మాయి, శైలు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు బయలుదేరటం లేదని చెప్పు.
అది వెళ్ళమ్మా.
సరేనండి.
సార్.
తీసుకోండి.
తీసుకోండి.
పర్వాలేదండి.
<laughs> గవర్నమెంట్ అకౌంట్ కాదండి అది, నా పర్సనల్ అకౌంట్. అవును, మీకు బీపీ ఉందా?
లేదండి.
షుగర్?
అబ్బే అది కూడా లేదండి.
ఇదేంటి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు కాదండి, మీ ఎంబడి తిరుగుతుంటారే మీ ఫ్రెండ్ డాక్టర్ ఆ మురళి, తనకు గాని ఉన్నాయా బీపీ గాని షుగర్ గాని?
మురళి. నాకు తెలిసి లేవండి.
అవును, ఈ మధ్య అతను కనబట్టలేదు, ఎక్కడికి వెళ్ళాడో?
హైదరాబాద్ వెళ్ళాడండి.
హైదరాబాద్? ఏది మా శైలజ వాళ్ళు బట్టలు కొనటానికి వెళ్ళారు, వాళ్ళతో పాటు వెళ్ళాడా?
అవునండి, వాళ్ళతోనే వెళ్ళాడు.
మంచిదమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి.
చాలా thanks అండి.
మంచిదండి.
వస్తావా మురళి?
నేను కూడా వస్తున్నానండి.
ఎక్కడికయ్యా?
నేను లేకుండా ఏంటండి, పెళ్లిలో మోస్ట్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ నేనే, నేను లేకపోతే పెళ్లి జరగదు.
కార్డు రాసి ఇచ్చావా?
ఆ సంగతి మర్చిపోయాను.
మర్చిపోతావు మర్చిపోతావు, కాఫీలు తాగావు, టిఫిన్ తిన్నావు, చేతులు కడిగేసావు, ఇంకేం
తిట్టకే ఇస్తున్నాగా. ఏమండి, మా శైలజ పెళ్లి, మీరు మీ శ్రీవారు తప్పకుండా రావాలి.
మర్చిపోకుండా రండి.
వస్తామండి.
చూడమ్మా, మీ ఇద్దరి మనసుల్ని కలిపింది ప్రేమ. నీ మెడలో మూడు ముళ్ళు వేసేవాడు నా కొడుకే. నిజంగా దేవుడు అనేవాడే ఉంటే మీ ఇద్దరి పెళ్లి జరిగి తీరుతుంది, ఖచ్చితంగా జరుగుతుందిరా.
ఏమిట్రా ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయాయి, ఎప్పటికి తెగులుతాయి ఏమిటో త్వరగా కానివ్వండి.
ఇలా
సూరి, పొరపాటున ఎవరినైనా మర్చిపోయారేమో, మరోసారి జాగ్రత్తగా చూడండి.
అలాగనే
నాన్న, నేను అలా భట్టిప్రోలు దాకా వెళ్ళొస్తాను.
అలాగే తొందరగా, ఇంకా చాలా పనులు మిగిలిపోయాయి.
Thank you.
ఏమిటి ఏమిటి ఆ చీరలు అలా నలిపేస్తున్నారు? మళ్ళీ వాడు వాపస్ తీసుకోడు. ఎవరికి నచ్చిన చీరలు వాడు తొందరగా తీసుకోండి.
నాకొక్కటి కూడా నచ్చలేదు.
నచ్చలేదా?
అవునండి, అడ్డమైన వాళ్ళని తీసుకెళ్లి సెలెక్ట్ చేస్తే నాకెలా నచ్చుతాయి? నన్ను తీసుకెళ్లాల్సింది.
హలో సార్, సార్ సెలెక్ట్ చేసింది అడ్డమైన వాళ్ళు కాదు, శైలజ.
అయినా నాకు నచ్చలేదు.
ఏం నచ్చలేదు? సెలెక్ట్ చేసిన చీర నచ్చలేదా? అసలు మా శైలి నచ్చలేదా? చెప్పండి. మీ మనసులో ఏదో పెట్టుకుని బయటకు ఇంకోటి అనొద్దు. మేము అసలు ఇక్కడ అందరూ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనుషులు. ఏదన్నా చాలా డైరెక్ట్ గా చెప్పాలి, ఇండైరెక్ట్ వద్దు.
ఆ నువ్వు కాసేపు ఊరుకోయా బాబు.
ఏముంటే చెప్పేసండి. వద్దా? ఈ పెళ్లి ఇష్టం లేదా?
అది కాదండి, అది కాదు,
చెప్పండి, చెప్పేసండి. అది కాదండి, ఇలాంటి విషయాలను మనం ముందే తేల్చేసుకోవాలి, లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అసలు ఎవరు పెళ్ళింది?
అది కాదు బాబు.
మన శైలజది. నేను ముందు నుంచి చూస్తున్నానండి, ఈయనకి అన్ని డౌట్లే. అసలు పెళ్ళి నెలకే కాపురాలు కూలిపోయే సీజన్ ఇది. అసలు మా శైలికి ఏం తక్కువ చెప్పండి. అసలు ఎన్ని ఎన్ని వేల సంబంధాలు వచ్చినాయి తెలుసా? అసలు ఎంత మంది వెయిటింగ్ లో ఉన్నారు తెలుసా? చెప్పండి
అందరికీ అవధాని ఆశీస్సులు.
ఏమయ్యా అవధాని, నిశ్చితార్థాన్ని ముందు జాతకాలు చుట్టానికి రావయ్యా అంటే పెళ్లి టైంకి వస్తావా?
ఏంటండి ఏమిటి అవధానంటే అల్లాటప్ప అనుకున్నారా? సెంటర్ లో గవర్నమెంట్ ఉంటుందో ఊడుతుందో నేనే చెప్పాలి. రేపు మద్రాసు మహారాణి ప్రెస్ మీట్ లో ఏం చెప్పబోతుందో ఇవాళ నేనే చెప్పాలి. అమెరికా ప్రెసిడెంట్ మోనికాతో సంబంధం ఉందని ఒప్పుకున్నాడు గనక ఆ ప్రభుత్వం ఇంకా ఎన్నాళ్ళు ఉంటుందో అన్న విషయం నేనే చెప్పాలి. కనకదుర్గమ్మ గుళ్ళో నగలు అసలువో నకిలివో నేనే చెప్పాలి. రాష్ట్రంలో మంత్రివర్గం విస్తరిస్తుందో లేదో ఆ విషయం నేనే చెప్పాలి. ఇన్ని పనులున్నప్పటికీ పెద్ద వెంకటరామయ్య గారింట్లో శుభముహూర్తం జరుగుతుంది కనుక అక్కడికి వెళితే శుభ్రంగా భోజనం పెట్టి తాంబూలంతో వెయ్యి నూట పదహారులు ఇస్తారని చెప్పి వచ్చాను.
వెయ్యి నూట పదహారులా?
అవునండి, ఎందుకలా ఆశ్చర్యపోతున్నారు? ఏది మీ హ్యాండిల్ ఇవ్వండి, ఇలా ఇవ్వండి.
ఎందుకో
దిక్కుమాల చెయ్యి, మీరు తప్పుకోండి. ఎప్పుడు చెయ్యి కింద ఉంటుంది కానీ పైకి రాదు. డబ్బు సంపాదించి బీరువాలో దాచుకుందాం అనుకుంటాడు కానీ శనిగాడు వచ్చి నాలుగు విధాలా అపహరించిపోతుంటాడు. పెళ్ళ మాట చస్తే వినడు.
బాగా చెప్పారండి.
<laughs> నేను ఎప్పుడు అలాగే చెప్తానమ్మా.
మా వారి గురించి కూడా చెప్పండి అవధాని గారు.
రండి సార్, రండి
అలాగే.
నాకేం అక్కర్లేదు.
అక్కర్లా, ఆయన చేయి చూడక్కర్లా, మొహం చూస్తేనే తెలుస్తుంది. కళ్ళల్లో కారం, కడుపులో వికారం.
వాళ్ళందరినీ వదలవయ్యా, ముందు మా అమ్మాయి సంగతి చెప్పు. కూర్చో.
అలాగే పక్కకి జరగండి, పక్కకి జరగండి. ఏదమ్మా చెయ్యి ఇలా ఇవ్వు. ఓహో, వెరీ గుడ్, మంచి జాతకురాలు. కావాలనుకున్నవన్నీ దక్కించుకుంటుంది. కాబోయే భర్త మంచి మనసున్నవాడు. పెళ్ళైన పద్నాలుగు నెలల్లో పండంటి బిడ్డను కంటుందండి. కానీ రాహులో ఒకడు అడ్డుపడుతున్నాడు, వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయినా వాడిని ఏమీ చేయలేడు. అమ్మవారికి మొక్కో, అంతా మంచిగా జరుగుతుంది. నీ పెళ్లి ఘనంగా జరుగుతుంది. ఇదిగో అమ్మాయి, నీ పెళ్లికి నాకు కొత్త పంచల షాప్ ఇవ్వాలి తెలుసా?
సార్, నాకు కూడా చూడండి సార్.
రా బాబు, నువ్వులేమ్మా వెళ్ళు తల్లి. కూర్చో బాబు. Very good. ఆహా, ఓహో ఓహో, దివ్యంగా ఉందయ్యా. ఈ ఏడాది నేను చూసిన బంగారం లాంటి చేతుల్లో ఇదొకటి. అతి త్వరలో నీకు వివాహం కాబోతుందయ్యా.
అదేమిటయ్యా, ఎవరికి చెప్పకుండానే పిల్లని చూసేసావా? అమ్మాయి ఎవరు?
ఇక్కడే ఉందండి.
ఇక్కడ
మన సత్యం పెళ్ళి ఒక అమ్మాయిని చూశానండి, నాకు నచ్చిందండి.
ఎవరు?
సస్పెన్స్. అయినా నాదే ఉందిలండి, మీరు చూడాల్సిన చెయ్యి నాది కాదు ఆయనది. రండి సార్.
బండి అల్లుడు గారు.
రండి బాబు, కూర్చోండి.
చేతి నిండా కత్తెరలు బ్లేళ్లు అన్నీ కావాలనుకుంటాడు, ఒక్కటి దొరకదు. పెళ్లి భోజనాలు చేస్తాడే తప్ప పెళ్లి పీటల మీద కూర్చునే యోగం కనపడటం లేదు. అక్షంతలు వేస్తాడే తప్ప వేయించుకునే యోగం లేదు. ఏది అసలు ఏదండి? ఏది పెళ్లి గీత ఏది అసలు?
ఏమిట్లేదు. సరిగ్గా చూడవయ్యా బాబు, రెండు రోజులు పెళ్లి పెట్టుకున్నావు.
లేదండి, పెళ్లి గీత లేదు.
సరిగ్గా చూడవయ్యా బాబు, కరెక్ట్ గా.
ఏమండి ఈ అవధానం ఏంటంటే ఏమిటనుకుంటున్నారు? ఆల్ గ్రహాస్ నో రెస్పాన్స్. నూనె మూసుకొని గడగడ నిలబడవలసిందే. అటువంటిది మీరు నన్ను ప్రశ్నిస్తారా?
ఆయన పిలుస్తున్నాడు.
లే లేగో.
ఏమండి ఎందుకు లేవమంటున్నారు? ఏమిటిటా?
మళ్ళీ కాంపౌండ్ లో కాలు పెట్టవని ప్రాణాలు తీస్తా. ఏం కూర్చావురా? ఏం కూర్చావు? అక్షంతలు వేయించుకునే యోగం లేదా?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
వాడి కట్టే యోగమే లేదా? రేయ్, నీ జాతకం నేను చెప్తాను, ఇప్పుడే చెప్తాను, ఇక్కడే చెప్తాను,
అయ్యో అయ్యో అయ్యో, గొంతు నొలపకయ్యా, చచ్చిపోతాను. ఓం నమః శివాయ.
చంపేస్తా.
అయ్యో రక్షించండి అయ్యా.
ఊరుకో బాబు, ఏదో తెలియక అన్నాడు. వదిలేయ్ బాబు.
ఏంట్రా ఈ అవధానం మీదనే చేయి చేసుకుంటున్నావా? సరస్వతి పుత్రునిరా, నీకు ఈ జన్మలోనే కాదు ఏడు జన్మల్లో కూడా వివాహం అవుతురా. సర్వ నక్షత్రాలు సాక్షిగా శపిస్తున్నాను. ఓం నమ శివాయ, నాశనం చేస్తాను నిన్ను.
రేయ్, మళ్ళీ నోరు తెరిచావా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏంటి మొక్కును వస్తున్నావా? మన పెళ్లి చెడిపోవాలని మొక్కున్నావా? నిన్నే ఆ మురళి గారితో నీ కనెక్షన్ ఏంటి? ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, కానీ కాఫీ ఫ్రెండ్కి చేతికి ఇచ్చి కాబోయే మొగుడికి టేబుల్ మీద పెట్టే లెవెల్లో, బర్త్డేకి బొకే ఇస్తే చేతి గోరింటాకుందని అబద్ధం ఆడే లెవెల్లో ఉండకూడదమ్మా. ఏయ్, భయపడుతున్నావా? అంత భయమున్నదానివి వాడితోటెందుకే బరి తెగించి తిరుగుతున్నావు? పిచ్చోళ్ళ కనబడుతున్నానా? పిచ్చోళ్ళగా చూపించరా నా పవరు? నిన్నేం చేయను, నువ్వు ఇలాగే ఉంటావు. వాడుండడు, వాడుండడు.
మురళి, మురళి, నాకేదో భయంగా ఉంది మురళి.
శైలు ప్లీజ్, నీ ధైర్యంగా ఉండు, నువ్వేం భయపడదు.
అతను అన్నంత పని చేస్తాడు, నిన్ను నాకు దక్కనివ్వడు. మనం పారిపోదాం మురళి, తీసుకెళ్ళిపో మురళి, ప్లీజ్, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో.
శైలు ప్లీజ్, శైలు నా మాట విను. అలా చేయాలనుకుంటే నేను ఇప్పుడే చేసేవాడిని. అది కాదు.
ఏంటి పెళ్లి కూతురు ఇక్కడుంది, నువ్వేంట్రా పెళ్లి పేట్ల మీద కూర్చోవలసిన పిల్లని చెరువు గట్టుకు తీసుకొచ్చావు? ఏంటి కథ? మీ ఇద్దరికేమైనా లింక్ ఉందా? చెప్పరా. ఏంటే శైలు, వీడు చెప్పడం లేదు. నువ్వు మా ఊరి ఆడపిల్లవు కదా, చెప్పు. నిన్నేమైనా వాడుకొని వదిలేస్తానన్నాడా? సర్లే, వీడు వదిలేస్తే నేను వాడుకుంటానులే.
నువ్వు ఉండు శైలు.
మురళి, మురళి వద్దు. మురళి ఆగు మురళి, మురళి నా మాట విను. వచ్చేయ్. మనం వెళ్ళిపోదాం, వచ్చేయ్.
శైలు నన్ను వద్దు.
మురళి, మురళి, మురళి వద్దు మురళి, నా మాట విను. మురళి, మురళి ప్లీజ్ మురళి, నా మాట విను.
శైలు నన్ను
మురళి,
మళ్ళీ శైలజ గురించి మాట మాట్లాడే చంపేస్తాను.
మురళి, ఇప్పుడు ఈ విషయం ఊరందరికీ తెలుస్తుంది. నాన్నకి ఈ విషయం తెలిసే లోపే ఊరొదిలి వెళ్ళిపోదాం మురళి.
వద్దు శైలు, మీ నాన్నగారితో నిజం నేను చెప్పేస్తాను, నువ్వేం భయపడద్దు.
మురళి నన్ను అర్థం చేసుకో మురళి,
నువ్వు ధైర్యంగా ఉండు.
నన్ను అర్థం చేసుకో మురళి.
శైలు, మీ నాన్నగారితో నేను మాట్లాడతాను.
లేదు మురళి, మా నాన్న సంగతి నీకు తెలీదు.
శైలు ప్లీజ్ నన్ను నమ్ము.
ఎక్కడికైనా వెళ్ళిపోదాం మురళి, వెళ్ళిపోదాం.
ఇక్కడున్నారేంటి నాన్న?
ఒక ఉత్తరం రాసి పెట్టమ్మా.
పూజ్యులైన నాన్నగారికి రాయమ్మ, ఈ సంబంధం నిశ్చయించే ముందు నీకీ పెళ్లి ఇష్టమేనా అని మీరు నన్ను అడగలేదు. కానీ అప్పటికే నేను మురళిని డాక్టర్ మురళి అని రాయమ్మ, డాక్టర్ మురళిని ప్రేమించాను. ఈ సంగతి మీకు చెప్పలేకపోయాను. మీ మీద నాకున్న గౌరవం నన్ను పెద విప్పనివ్వలేదు. మీరు పరువు మర్యాదల్ని గౌరవిస్తారని, నా ప్రేమను ఒప్పుకోరని నాకు తెలుసు. అయినా మురళిని ప్రేమించకుండా ఉండలేను. ఇది అండర్లైన్ చేయమ్మా. నేను చెయ్యబోతున్న ఈ పనిని మీరు సమర్థించరని నాకు తెలుసు. అయినా నాకు మురళి కావాలి, మురళికి నేను కావాలి. అందుకే నేను అతనితో వెళ్ళిపోతున్నాను. ఇది అండర్లైన్ చేయమ్మా.